శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాఢ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరానికి స్వాగతం. ప్రేక్షకులకు, శ్రోతలకు అందరికీ కూడాను 2025వ సంవత్సరము శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ 2025వ సంవత్సరము అందరికీ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ద్వాదశ రాసులు ఈ సంవత్సరంలో ద్వాదశ రాసులలో జన్మించినటువంటి వారికి ఈ 2025వ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం.
2025వ సంవత్సరం తులారాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా ఈ తులారాశిలోకి ఏ నక్షత్రము ఏ పాదములో జన్మించినటువంటి వాళ్ళు వస్తారో, తర్వాత ఏ అక్షరములతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహారనామం కలిగినటువంటి వాళ్ళు వస్తారో తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదముల్లో జన్మించినటువంటి వాళ్ళు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదముల్లో జన్మించినటువంటి వాళ్ళు, విశాఖ నక్షత్రం 1, 2, 3వ పాదంలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను తులారాశి కిందికి వస్తారు. అంతేకాకుండా శాస్త్రం లోపల కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహారనామం కలిగినటువంటి వాళ్ళు కూడాను ఈ తులారాశి కిందికి వస్తారు అనేటువంటి విషయాన్ని మనకు శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఆ నక్షత్రాలు, ఆ అక్షరాలు ఏంటో మనం తెలుసుకుందాం. రా, రి, రు, రే, రో, త, తి, తు, తే ఈ 9 అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహారనామము కలిగినటువంటి వాళ్ళు అందరూ కూడాను తులారాశి కిందికి వస్తారు. అంతేకాకుండా కొన్ని సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు, ద్వంద్వాక్షరాలు ఉంటాయి.
అలాంటి అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళు కూడాను తులారాశి కిందికి వస్తారు. వాళ్ళు ఎవరు అనంటే బ్రహ్మ, ప్రభాకర్, ప్రణీత, భ్రామరి, శ్రీధర్, చిత్ర, కృష్ణుడు, ద్రోణుడు, ద్రౌపది అనే పేర్లు కలిగినటువంటి వాళ్ళందరూ కూడాను తులారాశి కిందికి వస్తారు. ఇక ఈ సంవత్సరము 2025వ సంవత్సరంలో తులారాశి జాతకులకు ముఖ్యమైనటువంటి గ్రహాలు గురు, శని, రాహు, కేతువుల యొక్క సంచారం ఎలా ఉంది, వారు ఏ స్థానాలలో సంచరిస్తున్నారు, ఆ సంచారం మూలకంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా ముఖ్యమైనటువంటి గ్రహ, అన్ని ఫలితాలను, జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి గ్రహ బృహస్పతి, గురుగ్రహము. ఆ గురుగ్రహం యొక్క సంచారము ఎలా ఉంది అనేది మొట్టమొదలు మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరము 14/5/2025 వరకు వృషభ రాశిలో గురు భగవానుడు సంచరిస్తున్నాడు. ఈ సంచారము తులారాశి వారికి అష్టమ స్థానం అవుతుంది. ఈ అష్టమ స్థానంలో సంచారం ప్రతికూలంగా ఉంటుంది. ఇది గత సంవత్సరం నుండే ప్రారంభమయ్యింది. అంటే 1 మే 2024 నుండి ఈ సంవత్సరం 14/5/2025 వరకు అష్టమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. ఈ అష్టమ స్థాన సంచారము ప్రబల ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి తులారాశి జాతకులకు అనంటే, ప్రతి విషయంలోనూ ఒక భయం అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే డిసిషన్ మేకింగ్ లోపల మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏది చేద్దామన్నా కూడాను మనస్సు ఒప్పుకోదు. అలాంటి వాటి మూలకంగా భయాందోళనలకు గురయ్యేటువంటి అవకాశము ఉంటుంది. ఇక భార్య పిల్లలతో అనవసరమైనటువంటి చర్చలు, వాటి మూలకంగా మనస్తాపాలు, భార్య పిల్లలు కుటుంబ పెద్దల మధ్యన గ్యాప్ ఏర్పడటము, తర్వాత అనాలోచిత పెట్టుబడుల మూలకంగా నష్టము వాటిల్లే అవకాశము, ప్రతి విషయం లోపల కూడాను అసహనము, పనులు కాకపోయేటప్పటికీ మనకు కోపం అనేటువంటిది కూడాను వచ్చే అవకాశాలు ఈ సందర్భంలో, ఈ సమయంలో కనబడుతున్నాయి. ముఖ్యమైనటువంటి వస్తువులను కోల్పోవడము, ముఖ్యమైనటువంటి విలువైనటువంటి వస్తువులను ఒక చోట పెట్టి మరిచిపోవడము, ఇలాంటివి కూడాను మనకు సంభవించే అవకాశాలు బాగా ఉన్నాయి. అంతేకాకుండా ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అధికారులతో అనవసరమైనటువంటి విమర్శలకు గురి కావడము, ప్రయత్నించి పనులు చేసినప్పటికీ కలిసి రాకపోవడము, సమయం లోపల పూర్తి కాకపోవడము, అనవసరమైనటువంటి ఖర్చులు ముందుకు రావడము, వృధా ప్రయాణాల వలన అలసట, తద్వారా ధన వ్యయము, ప్రారంభించినటువంటి ప్రతి పనిలోనూ ఆలస్యము, ఇలాంటి ఫలితాలు అష్టమ స్థానంలో బృహస్పతి సంచరిస్తున్నటువంటి సమయం లోపల మనకు కలిగే అవకాశాలు బాగా ఉంటాయి. అయితే ఈ అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ తులారాశి జాతకులకు పుట్టిన సమయం లోపల ఒకవేళ గురువు మంచి స్థానంలో ఉండడం కానీ, గురు మహర్దశ జరగడం కానీ, గురు వీక్షణ కానీ జరుగుతున్నట్టయితే ఈ అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి ప్రతికూల ప్రభావము కొంత తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇక 14 మే 2025 నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే 14 మే 2025 నుండి 19 అక్టోబర్ 2025 వరకు మిథున రాశిలో గురు సంచరిస్తున్నాడు. ఈ మిథున రాశిలో సంచారము 9వ స్థానం అవుతుంది తులారాశి జాతకులకు. కనుక 9వ స్థానంలో గురుగ్రహము సంచరించడము చాలా అనుకూలం. అదృష్ట స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి చాలా కలిసి వస్తుంది. ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ సమయంలో అనంటే మే టు అక్టోబర్, 14 మే నుండి 19 అక్టోబర్ మధ్య కాలం లోపల భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు కనుక ప్రతి పని లోపల కూడాను మీరు ఆశించినటువంటి ఫలితాలను పొందుతారు. ఇది చాలా మీకు సంతృప్తిని ఇచ్చేటువంటి అంశం. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇంటిలో భార్య పిల్లలతో సంతృప్తిగా ఉంటారు. వ్యవహారంలో రావాల్సినటువంటి డబ్బు మీకు చేతికి అందుతుంది. ఇక ముఖ్యమైనటువంటి పనులు జీవితంలో గృహ నిర్మాణాది కార్యక్రమాలు, పిల్లల పెళ్ళిళ్ళు, పిల్లల ఉద్యోగ విషయంలో చేసేటువంటి ప్రయత్నాలు కూడాను మీకు బాగా కలిసి వస్తాయి ఈ సమయం లోపల.
అనుకున్నవి అనుకున్నట్టుగా మీకు సమయం లోపల పనులు పూర్తి అవుతాయి. తద్వారా మీకు మనశ్శాంతి, సంతోషము, ఆనందము కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అంతేకాకుండా తల్లిదండ్రుల వలన మీకు బాగా కలిసి వస్తుంది. అంటే వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలను మీరు అమలు చేయడం మూలకంగా, లేదా వాళ్ళు సంపాదించినటువంటి ఆస్తి మీకు సంక్రమించడము, స్థిర చరాస్తుల మూలకంగా డబ్బు రావడము, ఆదాయం ప్రారంభం కావడము, వృత్తి వ్యవహారాలలో బాగా అభివృద్ధి కనబడుతుంది ఈ సమయంలో కూడా. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. దీన్ని సద్వినియోగపరుచుకున్నట్టయితే మీరు ఇంకను మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. ఇక తదనంతరం 19 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ మధ్య కాలంలో కర్కాటక రాశిలో బృహస్పతి సంచరిస్తున్నాడు. ఈ కర్కాటక రాశిలో సంచారము తులారాశి వారికి దశమ స్థానం అవుతుంది. దశమ స్థానంలో గురు సంచారము గోచార రీత్యా ప్రతికూలం గనక కొంత వ్యవహారం పైన, వృత్తిపైన ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏంటంటే చేసేటువంటి వృత్తి వ్యాపారం లోపల కొంత ఒడిదుడుకులను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇక అనాలోచిత పెట్టుబడులు మీరు వదిలిపెట్టాలి. ఈ సమయంలో దశమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ముఖ్యంగా మీరు బాగా ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. అనాలోచిత పెట్టుబడుల మూలకంగా నష్టము వాటిల్లేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఇక వ్యవసాయదారులకు ఈ సమయం కొంత కలిసి వస్తుంది. పంటలు బాగానే ఉంటాయి. కానీ ఆశించినంత మీకు రాబడి రాకపోవచ్చును. అంటే ఆ సమయంలో పండినటువంటి సమయం లోపల మీకు గిట్టుబాటు ధర లేకపోవడం మూలకంగా కొన్ని ఇబ్బందులు, అనుకున్న ద్రవ్యము మీ చేతికి అందకపోవడము, ఇలాంటివి కలిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వ్యవసాయదారులు పశువుల విషయం లోపల జాగ్రత్త వహించాలి. పశువుల మూలకంగా కొన్ని ఇబ్బందులు, నష్టము వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఆఫీసు లోపల తోటి వారితో కొంత చిన్నపాటి మనస్పర్ధలు గోచరిస్తున్నాయి. ఇక వ్యవహారం చేస్తున్నటువంటి వాళ్ళు, పారిశ్రామికవేత్తలు లేదా సంస్థలను రన్ చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి వారితో చాలా స్నేహంగా ఉండాలి. ఈ సమయంలో కొంత మనస్పర్ధలు, వైషమ్యము వాటిల్లేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి.
మామూలు పనికి కూడాను మనము 4 సార్లు ఆలోచించవలసినటువంటి సమయము కనుక కొంత మన విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించి మీరు పనులు చేసినట్టయితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. ఇక స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. బంధువులతో, ఆత్మీయులతో మాట జారి వ్యవహారం అనేటువంటిది చేయకూడదు. చాలా పద్ధతి ప్రకారంగా మాట్లాడడము చాలా అవసరము. వాళ్లతో అనవసరమైనటువంటి కలహాలు, గొడవలు, అపనిందలు వాటిల్లేటువంటి అవకాశాలు ఉంటాయి దశమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు. కాబట్టి కొంత జాగ్రత్తగా వ్యవహారం అనేటువంటిది అవసరం. ఇక 5 డిసెంబర్న వక్రించి మళ్ళీ మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే 5 డిసెంబర్ నుండి 1 జూన్ 2026 వరకు కూడాను మిథున రాశిలో వక్రరీత్యా సంచరిస్తున్నాడు. కాబట్టి మళ్ళీ మిథున రాశిలో వక్రరీత్యా సంచరించడము తులారాశి వారికి బాగా కలిసి వస్తుంది. 9వ స్థానం సంచారం బాగా ఉంటుంది. కాబట్టి ఇంతకు ముందు మీకు చెప్పినట్టుగా ఏదైతే మనకు 14 మే నుండి 19 అక్టోబర్ వరకు కూడాను మిథున రాశిలో సంచరిస్తూ 9వ స్థానంలో ఉంటున్నాడు. కాబట్టి అలాంటి ఫలితాలే ఈ సమయం లోపల కూడాను మనకు బాగా కలిసి వస్తాయి. అంటే ఓవరాల్గా 5 డిసెంబర్ నుంచి మళ్ళీ 1/6/2026 వరకు కూడాను మీకు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ఇది అనుకూలమైనటువంటి సంచారం. ఈ విధంగా గురువు యొక్క సంచారము దాదాపు మీకు తులారాశి వారికి మే 14 తర్వాత బాగా ఉంది. కాబట్టి దాన్ని మీరు ఉపయోగించుకున్నట్టయితే, కొంత ఆలోచించి వ్యవహారాలు చేసినట్టయితే మీకు చాలా సత్ఫలితాలు కలుగుతాయి. ఇక శని భగవానుడు ప్రధానమైనటువంటి గ్రహ, ప్రతి విషయం పైన కూడాను ప్రభావితం చూపిస్తాడు. ముఖ్యంగా శ్రమ, ఆర్థిక స్థితిగతులపై శనీశ్వరుడి యొక్క ప్రభావం బాగా ఉంటుంది. ధనమూలమిదం జగత్ కాబట్టి డబ్బు లేకుండా మనకు ఏ వ్యవహారము, ఏ పని కూడాను జరగదు కనుక వాటిపైన, ఆ వ్యవహారం పైన శనీశ్వరుడి యొక్క ప్రభావము ఉంటుంది. కనుక శని భగవానుడు మనకు అనుకూలమైనటువంటి స్థానంలో సంచరించడం అనేటువంటిది ఒక అదృష్టంగా మనం భావిస్తాం. అయితే 29 మార్చి 2025 వరకు కుంభరాశిలో సంచరిస్తున్నాడు శనీశ్వరుడు. ఈ కుంభరాశిలో సంచారము పంచమ స్థానం అవుతుంది. పంచమ స్థానంలో శని సంచారము ప్రతికూలంగా ఉంటుంది. ఈ ఐదవ స్థానంలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు, అంటే ఏ కార్నర్స్ లోపల మనకు ప్రభావాన్ని చూపిస్తాడు అని అంటే, ఈ ఐదో స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల కొంత ప్రతికూలతనే ఎక్కువగా ఉంటుంది. అంటే మనము ఊహించిన దానికి భిన్నంగా ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రారంభించినటువంటి పనులు, తలపెట్టినటువంటి కార్యక్రమాల లోపల ఆలస్యము, ఆర్థిక సమస్యల మూలకంగా అవి మధ్యలో నిలిచిపోవడము, లేదా అతి కష్టం మీద మనకు పూర్తి కావడము, తద్వారా ఆర్థిక పరిస్థితిపై దాని ఎఫెక్ట్ ఉండడము అనేటువంటిది బాగా ఉంటుంది. ఇక పంచమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ముఖ్యంగా మానసికంగా మనకు చంచలత్వాన్ని ఇస్తాడు. అంటే ఒక విషయం గురించి మనము నిర్ధారణ చేయలేనటువంటి స్థితిని మనకు కల్పిస్తాడు. అంటే చంచలమైనటువంటి మానసిక ప్రభావాన్ని ఇస్తాడు. అది పనిపై ప్రభావాన్ని చూపిస్తుంది. మనకు ఒక విషయంపై పూర్తి అవగాహన లేనట్టయితే దాన్ని మనము సక్సెస్గా ముందుకు తీసుకువెళ్ళలేము. కాబట్టి అలాంటి ఫలితం ఈ శనైశ్వరుడి మూలకంగా కలుగుతుంది. అంతేకాకుండా పూర్వము తీసుకున్నటువంటి రుణాలు, డబ్బు, ఆ వ్యవహారం లోపల కూడాను మనకు చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు. ఇక ఆత్మీయులు, పాలివాళ్ళు, స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి గొడవలకు కారణము అవుతుంది. ఇకపోతే 29 మార్చి తరువాత మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మీనరాశిలో ప్రవేశించడము తులారాశి వారికి చాలా కలిసి వస్తుంది. షష్టమ స్థానం అవుతుంది. షష్టమ స్థానంలో శనేశ్వరుడి యొక్క సంచారము తులారాశి వారికి బాగా కలిసి వస్తుంది. అయితే ఇక్కడ ఈ ఆరో స్థానము అనేటువంటిది ముఖ్యంగా మనకు ఏ ఏ కార్నర్స్ లోపల శని మూలకంగా ప్రభావం చూపిస్తుంది అని అంటే, మీకు నలుగురిలో మంచి పేరు, ఆదరణ లభిస్తుంది. గురుగ్రహం మూలకంగా ఏవైతే మనకు కొన్ని అబ్నార్మాలిటీస్ ఫలితాలు ఉండినవో అవి ఈ శనేశ్వరుడి మూలకంగా రెక్టిఫై అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆదరణ లభిస్తుంది, సహాయ సహకారాలు అందుతాయి, అనుభవజ్ఞులతో సాహచర్యం లభిస్తుంది, వృత్తి లోపల కొంత ఆలోచన పెరుగుతుంది. అంటే అభివృద్ధి పథం లోపల మనము చేస్తున్నటువంటి వ్యవహారాన్ని తీసుకువెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన ప్రగాఢంగా మీ మనస్సు లోపల మెదులుతుంది. అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. భార్య పిల్లలతో సౌఖ్యంగా ఉంటారు.
ఇక సహాయ సహకారాలు ముఖ్యంగా మీకు అందడం మూలకంగా అన్ని రకాలుగా సక్సెస్ రేటుకు శని మీకు కారకుడవుతాడు. కాబట్టి ఈ శని ప్రభావం మీ పైన బాగా ఉంటుంది. ప్రయాణాలు కలిసి రావడము ఇలాంటివన్నీ కూడాను మీకు శని మూలకంగా ఈ 29 మార్చి తరువాత అక్కడి నుండి దాదాపు 2.5 సంవత్సరాల పాటు తులారాశి వారికి శనీశ్వరుడు అనుకూలిస్తున్నాడు. ఈ తులారాశి వారికి ముఖ్యంగా శని యోగకారకుడు కాబట్టి ఈ ఆరో స్థానంలో గోచార రీత్యా యోగకారకుడైనటువంటి శనీశ్వరుడు సంచరించడము మీకు చాలా కలిసి వస్తుంది. ఒక పక్కన గురువు రాశిత్రయ సంచారము ఉన్నప్పటికీ మీకు శనీశ్వరుడు ఆరో స్థానంలో సంచరించడం అనేటువంటిది మీకు బాగా కలిసి వస్తుంది. శని ప్రభావం మీకు చాలా అనుకూలంగా ఉంది ఈ 2025వ సంవత్సరం లోపల. ఇక రాహుకేతువులు ముఖ్యంగా ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాలు కాబట్టి రాహువు 18 మే వరకు ఈ 2025వ సంవత్సరంలో రాహు 18 మే వరకు మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీనరాశిలో సంచారము ఆరో స్థానం అవుతుంది తులారాశి వారికి. కాబట్టి ఈ తులారాశి వారికి రాహువు కూడాను మే వరకు మంచి స్థానంలో ఉన్నాడు. చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. రాహువు ముఖ్యంగా మనకు మానసికమైనటువంటి ఒక దృఢత్వాన్ని ఇస్తాడు. భయాందోళనలు లేకుండా ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి ఆ రాహు యొక్క ప్రోద్బలం బాగా ఉంటుంది. మీరు ప్రతి విషయాన్ని కూడాను ధైర్యంతో ఆలోచించి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు బాగా చేస్తారు. అందులో సఫలీకృతులయ్యేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఇక 18 మే తర్వాత రాహువు కొంత కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. 18 మే తర్వాత రాహువు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కుంభరాశి పంచమ స్థానం అవుతుంది. పంచమ స్థానము కొంత మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా రాహువు పంచమ స్థానంలో ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు తప్పవు. ఎలాంటి ఇబ్బందులు అనంటే ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలు జాగ్రత్తలు తీసుకోవాలి, కాన్సన్ట్రేషన్ బాగా చేయాలి. ఆ అశ్రద్ధ అనేటువంటిది మీ పైన ఆవహించేటువంటి అవకాశాలు ఉంటాయి.
శ్రద్ధ ఉన్నట్టయితే, ఆ పనిలో మనకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆ పనిని మనము సమయం లోపల విజయవంతంగా పూర్తి చేయగలుగుతాం. శ్రద్ధ లేదు, ఆ పనిపైన ఇంట్రెస్ట్ లేదనుకోండి, అది మనకు సక్సెస్ కూడాను అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. రాహు ముఖ్యంగా మనిషి లోపల అశ్రద్ధ క్రియేట్ చేస్తాడు. అది అన్ని విషయాలపై ప్రభావాన్ని చూపిస్తుంది. కనుక పిల్లలు ముఖ్యంగా చదువుకునేటువంటి వాళ్ళు, వ్యవహారం చేస్తున్నటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కేతువు కూడాను ఇదే సమయం లోపల ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. 18 మే వరకు ప్రతికూలంగా ఉన్నాడు. 18 మే తర్వాత కేతువు ఏకాదశ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అది చాలా కలిసి వస్తుంది. ఏకాదశ స్థానంలో కేతువు సంచారము. ఈ విధంగా మనం చూసినట్టయితే ఈ 2025వ సంవత్సరం లోపల తులారాశి వారికి గురువు అనుకూలంగా ఉన్నాడు. మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో మీకు బాగా కలిసి వస్తుంది. మళ్ళీ ఒక మారు చెప్తాను, గురుగ్రహము ఏ సమయంలో మీకు అనుకూలంగా ఉన్నాడు ఈ సంవత్సరము అని అంటే 14 మే నుండి 19 అక్టోబర్ వరకు, దాని తర్వాత 5 డిసెంబర్ నుంచి 1 జూన్ 2026 వరకు. ఈ మధ్యకాలంలో గురువు మీకు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ఇది చాలా అనుకూలమైనటువంటిది. ఇదే సమయంలో మీకు 29 మార్చి తర్వాత ఏకంగా శనీశ్వరుడు 6వ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. 2.5 సంవత్సరాలు కూడాను శని బాగా ఉన్నాడు. తర్వాత రాహువు కూడాను మీకు అనుకూలిస్తున్నాడు. ఓవరాల్గా మనం చూసినట్టయితే తులారాశి వారికి 75% ఈ 4 గ్రహాల యొక్క అనుకూలత ఈ సంవత్సరము ఉంది. గ్రహస్థితి బాగా ఉంది. మీకు మంచి ఫలితాలు, శుభ ఫలితాలు కలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఏ గ్రహాలు బాగా లేవు ఈ సంవత్సరము తులారాశి వారికి అనేటువంటి విషయం మనం చూసినట్టయితే గురువు అష్టమ స్థానంలో ఉన్నాడు 14 మే వరకు. తర్వాత మళ్ళీ కర్కాటక రాశిలో సంచరిస్తున్న సమయంలో దశమ స్థానంలో ఉన్నాడు. కాబట్టి అష్టమ దశమ స్థానాలలో గురు ప్రభావం ఉంది. గురు బాగా లేడు గనక గురు విషయమై మీరు పరిహారాలు చేసుకోండి. గురు విషయమై మీరు ఏం చేయాలి? మొట్టమొదలు గురువుకు సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పారాయణం చేసుకోండి, చదువుకోండి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి.
ఈ విధంగా చేసినట్టయితే మీకు గురుగ్రహము యొక్క అనుగ్రహం లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించండి, సద్గురువులను సందర్శించుకోండి. ఈ అష్టమ స్థానంలో 14 మే వరకు ఉన్నాడు కాబట్టి అష్టమ స్థానము కొంత ఇబ్బంది పెడుతుంది తులారాశి వారికి. ఆ సమయంలో ఒక పక్కన మార్చి వరకు శని కూడాను ప్రతికూలంగా ఉన్నాడు గనుక ముఖ్యంగా ఈ ఉగాది వరకు ఈ రెండు ప్రధానమైనటువంటి గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి గనక తులారాశి వాళ్ళు తప్పకుండా శనైశ్వరుడి విషయం లోపల కూడాను పరిహారాలు చేసుకోండి. నవగ్రహ స్తోత్ర పారాయణం చేయండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమనమామి శనైశ్వరం అనేటువంటి ఈ మూల మంత్రాన్ని ప్రతినిత్యము చదువుకోండి. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. తర్వాత రాహుకేతువుల ప్రీత్యర్థమై అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, అమ్మవారిని కొలవండి. విఘ్నేశ్వరుడి దేవాలయానికి వెళ్ళండి, విఘ్నేశ్వరుణ్ణి కూడాను మీరు ప్రతినిత్యం కూడాను పూజించి దర్శనం చేసుకున్నట్టయితే అన్ని పనులు కూడాను ఆటంకాలు లేకుండా మీకు ముందుకు కొనసాగుతాయి. విఘ్నాలు లేకుండా ఉన్నట్టయితే సకాలంలో పనులు పూర్తి చేయగలుగుతారు. కాబట్టి ఈ దైవ దర్శనాలు చేసుకున్నట్టయితే మీకు పరిహారం కలుగుతుంది. ఓవరాల్గా గ్రహస్థితి బాగానే ఉంది కాబట్టి ఈ తులారాశి వారికి ఈ సంవత్సరము 2025వ సంవత్సరము గత సంవత్సరంతో పోల్చినట్టయితే చాలా అనుకూలంగా ఉంటుంది. సుఖమయమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ ఫలితాలను దృష్టిలో పెట్టుకొని మీరు కార్యక్రమాలు చేసుకున్నట్టయితే మంచి ఫలితాలను పొందుతారు. శుభం.